మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం అందరం కరెక్ట్గా ఉండాలా, చక్కగా ఉండాలా, స్ట్రాంగ్గా ఉండాలా. ఆ నాయకులను మనం గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. మన ఆలోచన లేకుండా పకడ్బందీగా ఏది ఏదైనా సరే జగన్ సార్ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక మాట, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు నాయకులు కాదు, ప్రజలు ఓటు వేసి స్వచ్ఛందంగా గెలిపించు. మరొకటి, జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే 11. అదే విధముగా పదవిగా వ్యామోహంతో ఈ పప్పుగాడ కూడా ఉండాలంటే సపోర్ట్ అనే ధైర్యంతో పిలిపించుకోలేదు. ఎవరైతే వాళ్ళని కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనంతా చెప్పడం లేదు. ఓసీలను చేసి మా కడుపులు కొట్టినారమ్మా, మీకేదైనా ఛాన్స్ వస్తే ఏరియాలలో ఎస్సీ రిజర్వేషన్ రావాల్సిన టికెట్లను ఓసీలకు ఇచ్చి ఎస్సీల కడుపు కొడుతున్నారని మా ప్రజలు అంటున్నారు. కాబట్టి
అంగన్వాడీ సిటీ అధ్యక్షురాలు చైతన్య సోదరి మాట్లాడతారు.
నాతో పాటు ఉన్న సీనియర్ నాయకులకు మరియు కార్యకర్తలకు జిల్లా నుంచి.
కూడా శాఖ కూడా అని చెప్పారు, ఏదో ఎస్సీలు కదా అని చెప్పేసి ఏదో మరి హోంశాఖ 5 ఏళ్ళు కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మరి మహిళలకు మరి ఆ గౌరవం ఇవ్వడం జరిగింది. మరి అదే కాదు, చరిత్ర ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నారాయణ స్వామి గారిని మరి 5 ఏళ్ళు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఆ రకంగా రాజకీయంగా వాళ్ళకందరూ కూడా ముందుకు తీసుకెళ్తూ సంక్షేమ పరంగా కూడా మరి 5 ఏళ్ల కాలంలో 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి మరి వివిధ సంక్షేమ పథకాల ద్వారా దళారులు లేకుండా, మరి ఎక్కడ మధ్యవర్తులు లేకుండా, ఎక్కడ కరప్షన్కు తావు లేకోకుండా మరి డైరెక్ట్ గా బెనిఫిషరీకి అందించిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిదే. దాంట్లో అధిక భాగం మన ఎస్సీ సోదరులకే దక్కిందని చెప్పి కూడా ఇప్పుడే గణాంకాలు కూడా చెప్పడం జరిగింది. సుమారుగా 60,000 కోట్ల రూపాయలు మరి మన సామాజిక వర్గానికి మేలు జరిగిన పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ పరిస్థితి ఉందా? లేదు.
ఒక పక్క సంక్షేమ పథకాలు లేవు, కానీ ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో ఎందుకంటే దళితులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత దగ్గరగా ఉండాలని చెప్పి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద అగైత్యాలు, ఈరోజు మన మీద దాడులు, ఎందుకంటే మనం నోరు లేని వాళ్ళం కాబట్టి ఈరోజు కూటమి పెద్దలందరూ కూడా మనల్ని టార్గెట్ చేసుకొని మరి ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. మరి దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. మన సామాజిక వర్గానికి మేలు జరగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లనే జరుగుతుంది, వైఎస్ కుటుంబం వల్లనే మరి దళితులకు మేలు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఆ దిశలో మనమందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకటైతే నేను బాధగా చెప్పగలను, ఏ విధంగా మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవరు చెప్పినటువంటి విధంగా ఒక ముఖ్యమంత్రిగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి ఏ రకంగా అక్కన చేర్చుకున్నాడో, కానీ తీరా మొన్న సార్వత్రిక ఎన్నికల్లో మనం చూస్తే మరి ఆ రకంగా మనం అందరం కూడా మనము జగన్మోహన్ రెడ్డి గారిని అక్కన చేర్చుకోలేకపోయామని చెప్పి కూడా ఈ సందర్భంగా నాకైతే బాగా బాధగా అనిపిస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక జగన్మోహన్ రెడ్డి వల్లనే మనందరికీ కూడా మేలు జరిగే పరిస్థితి ఉంటుంది. మా పరిస్థితిలో మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే మనకు మేలు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొకసారి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనము క్షేత్ర స్థాయి నుంచి కూడా మరి ఈరోజు పార్టీని నిర్మాణాత్మకంగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ బాధ్యతతోనే మరి ఈరోజు సుధాకర్ బాబు గారు మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి క్షేత్రస్థాయిలో ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించాలంటే మరి కార్యకర్తలు క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణము, ఎందుకంటే గత 5 ఏళ్ల కాలంలో అధికారులు ఉండడం వల్ల మనం క్షేత్రస్థాయిలో మరి పార్టీ బలోపేతం కోసం మనం చేయాల్సిన కృషి చేయలేకపోయామని చెప్పి కూడా ఒక సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు పార్టీ నిర్మాణం కోసం ఎక్కువ సమయం కేటాయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ 40 ఏళ్లుగా మనుగడ కొనసాగుతుందంటే మరి ఆ క్షేత్రస్థాయిలో వారు పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈరోజు క్షేత్రస్థాయిలో వాళ్ళకు ఎవరు నిలబడినా కూడా మరి వాళ్ళకు 40,000 నుంచి 45,000 ఓట్లు ఉంటాయి. అది ఎందుకంటే అది పార్టీ క్యాడర్ నిర్మాణం జరిగింది కాబట్టి. మరి అదే స్థాయిలో మనం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని అనుబంధ నిఘాలు విభాగాల్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిర్మాణాత్మకంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశలోనే మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి కష్టపడుతున్నారు. మీరందరూ కూడా మరి ఏదైతే మీకు అందరికీ కూడా బాధ్యత కూడా ఉంది. మరి రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మరి ఇవాళ ఈ రోజు మన పార్టీని నిర్మాణాత్మకంగా బలోపేతం చేసుకుంటూ వెళ్ళాలి. మరి అదే రకంగా రేపు జనవరిలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి ఆ ఎలక్షన్స్ లో మనమందరం కూడా సమాయత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడే కొందరు మాట్లాడడం జరిగింది, మన నాయకులు ఎవరిని నిలబెట్టినా కూడా వాళ్ళని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదే మనకు ఫౌండేషన్ క్షేత్రస్థాయిలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్సే రేపు ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన కార్పొరేషన్ ఎన్నికలు కానీ, మరి మున్సిపాలిటీలకు సంబంధించిన ఎలక్షన్స్ కానీ, ఇవన్నీ కూడా మనం అన్ని ప్రాంతాల్లో కూడా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే చాలా సమయం అయింది కాబట్టి మరి ఇంకా పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు ఏదైతే నిర్ణయిస్తారో మరి దానికి అనుగుణంగానే మీరందరూ కూడా దానికి లోబడే మీరందరూ కూడా పని చేయాలి. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీ మీ ప్రాంతాల్లో మీ సర్పంచ్లకు, మీ ఎంపీటీసీలకు, మీ జెడ్పీటీసీలకు, మీ కౌన్సిలర్లకు, మీ కార్పొరేటర్లకు అందరికీ కూడా పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటేనే మనం జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా కానుకగా సమర్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటూ.
ఉద్దేశం ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాలను చేతులతో కాళ్లతో తన్నటం లేదా గ్రామ బహిష్కరణ చేయటం. ఎక్కడ చేశారంటే మీరు నన్ను అడిగితే మీకు కూడా తెలియాలిగా, మీకు అవగాహన రావాలి. ఎక్కడ చేశారు? పిఠాపురంలోనే చేశారు. పిఠాపురం ఎవరి నియోజకవర్గం? పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం. పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో దళితులను, మాలా మాదిగలను ఈ గ్రామంలో మీరు ఉండటానికి వీల్లేదని బయటికి పంపించారు. వాళ్ళకి కనీసం టీ కూడా ఇవ్వడానికి వీల్లేదని చెప్పారు. ఇది నా దాకా వచ్చిందంటే మీ దాకా వచ్చి ఉంటుంది. ఎవరు చెప్పారు? మీడియా సోదరులు చెప్పారు. ఒక్క సాక్షి మీడియా చెప్పలా, ఈ రాష్ట్రంలో ఉన్న మీడియా సంస్థలన్నీ చెప్పిన పిఠాపురంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలో దళితులను వెలివేశారని చెప్పారు. వెలివేతలు ఏ కాలం నాటివి? జగన్ అన్నేమో ఉప ముఖ్యమంత్రి ఇచ్చాడని చెప్తున్నాం, జగన్ అన్నేమో మాకు చాలా కార్పొరేషన్లు ఇచ్చాడని చెప్తున్నాడు సునీలు. పవన్ కళ్యాణ్ మాత్రం దళితులను గ్రామంలో నుంచి బహిష్కరించేశాడు. సరే, ఆయన ఒక పార్టీ, ఆయన ఒక సిద్ధాంతం, వాళ్ళ సిద్ధాంతం అది. నువ్వెందుకు దాని మీద కోపడటం ఎందుకు, బాధపడటం ఎందుకు, మనం అరవటం ఎందుకు, గీ పెట్టడం ఎందుకు? పవన్ కళ్యాణ్ అనేవాడు మనవాడు. అబ్బాయి మీరు మాట్లాడాలి, మాట్లాడితే ఉపన్యాసం పెరిగిద్ది. మీకు త్వరగా భోజనం కావాలంటే త్వరగా ఊ కొట్టండి. మీరు ఊ కొట్టాలంటే వినాలి. మీరు వింటే మీకు అర్థమైంది. మీకు అర్థమైంది అనుకోండి, మీరు 10 మందికి చెప్తారు, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్పాలి. చెప్పడం కోసం ఈ సమావేశం. నాకు పవన్ కళ్యాణ్ పార్టీతో సంబంధం ఉందా అని నేను చెక్ చేసుకుంటే, పిఠాపురంలో బహిష్కరించిన, కడపలో బహిష్కరించిన, గుంటూరులో బహిష్కరించిన వాడు నా కులస్తులైనప్పుడు, నా వాడైనప్పుడు నీకు నా పార్టీతో సంబంధం లేదు కదా. జనసేన పార్టీతో మాలా మాదిగ రెల్లి కులస్తులకు సంబంధం ఉందా అంటే నీకు ఆ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. ఉందా? ఉందా అని అడుగుతున్నాం, ఖచ్చితంగా లేదు. ఓకే, తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచిద్దాం, మనం మాట్లాడుకుందాం అక్క. ఏం కన్ఫ్యూజన్ క్లియర్గా మాట్లాడుకుందాం. వద్దాం. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఎవరికైనా వినపడిందా? చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఏమన్నాడంటే మన గురించి, అంటే మనం అంటే ఎస్సీలు, మాలలు, మాదిగలు, రెల్లులు, పైడీలు. నాకు రవీంద్ర రెడ్డి అని చెప్పాడు ఇప్పుడే, అయ్యా మా ఇంట్లో మొత్తం చుట్టరికం బంధుత్వాలంతా దళితులేనయ్యా, ఇప్పుడు కాదు రాజారెడ్డి గారి అవతారంలోనే మాకు బంధుత్వం కల్పించారు. ఇందాక ఒక అబ్బాయి ఏమో ఉపన్యాసంలో, నువ్వు ఒక్కడివే కాదు మేనమామవి, నువ్వేదో అనుకుంటున్నావేమో, నువ్వు ఒక్కడివే కాదు, జగన్మోహన్ రెడ్డి అనే అతను మాకు కూడా మేనల్లుడే, మాకు కూడా తమ్ముడే, మాకు కూడా అన్నయ్యే అని చెప్పాడు. ఇది ఒక సంబంధం, దాని గురించి నేను వస్తా. చంద్రబాబు గురించి తెలుసుకుందాం. చంద్రబాబు ఏమన్నాడు? దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నాడు. నేను సొంత కవిత్వం చెప్తున్నానా? నేను సొంతగా కవిత్వం ఏమైనా అల్లించి చంద్రబాబు నాయుడికి కులముద్రేద్దాం నేనేమైనా చెబుతున్నానా? మనం ఏమైనా రచించామా?
ఆయన సిద్ధాంతం చెప్పాడు, మనకెందుకు కన్ఫ్యూజన్? చంద్రబాబు నాయుడు సిద్ధాంతం గుండె లోతుల్లో ఉన్న భావాజలం, ఆయన కడుపులో ఉన్న ఉద్దేశాన్ని బహిరంగంగా చెప్పాడు, మీడియాలో చెప్పాడు. ఏం చెప్పాడు? దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చెప్పాడు. అంటే దళితులు చిన్నవాళ్ళు, దళితుల కులం చిన్నది, ఆ కులాల్లో ఎవరు పుట్టకూడదు అని ఆయన చెప్పాడు. అంటే ఆయనకి మనకు సంబంధం ఉందా? ఈ రోజున కడప జిల్లాలో మాల, మాదిగ, రెల్లి కులస్తులు చంద్రబాబు నాయుడు ఓటేస్తే వాళ్ళు దళితుడు కానట్టే. చంద్రబాబు నాయుడుకి ఒక్క ఓటు పడినా, పవన్ కళ్యాణ్ వాడికి ఒక్క ఓటు దళిత ఓటు పడినా వాడు ఖచ్చితంగా దళితుడు కాదని ప్రకటిస్తున్నాం. ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి మనకు సంబంధమే లేదు. వాడి సిద్ధాంతాలు లేవు, వాడి ఉద్దేశాలు లేవు. మా కనుక ఏమో ఇంకా కారంచేడు, నీరుకొండ విగ్రహాలు అంటున్నాడు. అసలు భావాజాలాన్ని ప్రత్యక్షంగా ప్రకటించారు. విగ్రహాలేంది? ఇంకా 3 సంవత్సరాల కాలంలో ఎంతమంది దళితులు చంపుతారో, ఎంతమంది మాలలు చంపుతారో, ఎంతమంది మాదిగలు చంపుతారో, ఎంతమందిని గ్రామ వెలివేతలు చేస్తారో లెక్కొండదు. ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతమే దళిత వ్యతిరేక సిద్ధాంతం. మనకేం కన్ఫ్యూజ్ వద్దు, మనకేమి డౌట్ వద్దు. అందుకే మన రాజకీయ వేదిక ఏదని మిమ్మల్ని ముందే అడిగాను. మన రాజకీయ వేదిక ఏది? మన రాజకీయ వేదిక ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పించి రాష్ట్రంలో మనకి రాజకీయ వేదిక లేదు. ఉందా? ఉంటే చెప్పండి, కానీ నన్ను కన్విన్స్ చేయండి. ఆల్టర్నేటివ్ ఉంటే చెప్పండి, ఆలోచిద్దాం, కూర్చొని చర్చిద్దాం. అంటే సామాజిక నష్టం జరిగిపోయింది. ఏ వ్యక్తికైనా ఈ సమాజంలో అక్క నీకు నాకు రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయం జరపాలనేది రాజకీయ లక్ష్యం. అంటే సామాజిక పరంగా వాళ్ళకి మనం అంటే కుదరట్లేదు, సామాజిక నష్టం జరిగింది. రాజకీయ నష్టం ఏం జరిగింది? ఇప్పుడే మా కనకారావు గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో మాలో ఎంతమంది మంత్రులు ఉన్నారు?
మీరు మన పార్టీ అని చెప్పి, మన కుటుంబం అని చెప్పి మీరందరూ కూడా ఇలా ఓపికగా ఉండడమే మీ యొక్క ఏదైతే అనుకుంటున్నారో అది తెలుస్తుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముద్దు బిడ్డల్లాగా మీరందరూ, ఒక సైనికుల్లాగా మీరందరూ ఉన్నారు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% వచ్చింది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా.
సో తప్పకుండా, ఎందుకంటే గతంలో కూడా మొదట కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఇందిరాగాంధీ గారు దళితులకు సంబంధించి ఒక స్వాతంత్రాన్ని ఇచ్చిన పార్టీగా మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి. సో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలు నచ్చి ఇంకా కూడా బలంగా, ఇంకా బలోపేతం చెంది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే ఎట్లయితే ఉన్నామో ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయిన ఏకైక ఓటు వర్గం ఎస్సీలు అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కుటుంబం అన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా అప్పటి నుంచి దాదాపు 15-16 ఏళ్ల కాలం నుంచి మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెనకుండి ముందుండి నడిపిస్తున్న వాళ్ళు ఎస్సీ వర్గము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులే, నాకు బంధువులే, మా వాళ్ళందరికీ కూడా బంధువులే. సో తప్పకుండా, ఎందుకంటే సుధాకర్ బాబు గారు, కనకరావు గారు, చెంగయ్య గారు కడప జిల్లాకు, వైఎస్ఆర్ జిల్లాకు వచ్చింది. పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని బాగా నిర్మించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీకి పట్టుకొమ్మల్లాగా మనం అందరికీ మన విభాగాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. సో ఇప్పుడు సుధాకర్ బాబు గారి ఉపన్యాసాన్ని మనమందరం వినడం జరిగింది. సో ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడతాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి యువజన విభాగంలో రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినారు. సో బాగా పనిచేస్తారు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది అధికారంలో లేనప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షులుగా చేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇవన్నీ కూడా చేయాలి అంటే బాగా పనిచేసే వాళ్ళే ఎంపిక చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్న ఉద్దేశంతో సుధాకర్ బాబు గారిని ఎంపిక చేయడం జరిగింది. సుధాకర్ బాబు గారు బాగా బాగా, ఎందుకంటే పార్టీ నిర్మాణం గురించి బాగా తెలుసు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎలా నిర్మించాలి, ఎలా నిర్మిస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఉంటాం అన్న ఉద్దేశం ఆయనకు బాగా ఉంది కాబట్టి మనం అందరం ఆయన్ను నియమించడం జరిగింది. ఆయన కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్ని జిల్లాల్లోనూ బలోపేతంలో చేసే దాంట్లో భాగంగానే ఈరోజు మన కడప జిల్లాకు రావడం జరిగింది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా మనమందరం కూడా ఆయన చెప్పిన ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా మనం గ్రామ స్థాయిలో ఇంటి ఇంటికి కూడా మనం తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎక్కువగా ఆయన అన్ని రకాలుగా, ఎందుకంటే దళితులు ఎలా నష్టపోవడం జరిగింది అనేదంతా కూడా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది అన్నమాట. సో తప్పకుండా మనం ఒక దళితులే కాదు, నిజంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించి దాదాపు 70-75% ప్రజలందరూ కూడా నష్టపోయి ఉన్నారు అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. తప్పకుండా, ఎందుకంటే ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే వాళ్ళకు సంబంధించిన అన్ని కులాలకు అన్ని మతాలను గౌరవిస్తూ వాళ్ళందరికీ కూడా మంచి చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో అటువంటిది ఈరోజు ఒక దళిత ద్రోహి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నడుస్తున్న పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇప్పుడంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇంతకుముందంతా కూడా నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ మాట్లాడడం జరిగింది. దళితులను ఎంత కించపరచడం జరిగిందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అలాగే మిగతా అందరినీ కూడా అలాగే ఆయన నిజంగా ఆయన మాటల వల్లనే కాదు, చేతల్లో కూడా ఆ రకంగా చూపిస్తూ మనకు తీయని మాటలు మీడియా ద్వారా మనందరినీ మోసపుచ్చే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే అన్నమాట. సో అందుకోసం మనం ఖచ్చితంగా ఈ టక్కు టమారాలను మాయా మత్స్యంద్ర లాంటి చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవాలంటే మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఇంటికి కూడా మనం వెళ్ళి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఎలాంటి నష్టం జరిగింది అనేది చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తెలుగుదేశం పార్టీ వచ్చినందువల్ల మనం ఎలా నష్టపోయినాము అని చెప్పేసి తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా తెలిసే ఉంటాయి కాబట్టి వాళ్ళు అనుభవిస్తుంటారు కాబట్టి మనం అవన్నీ కూడా తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అదే అలాగే మనమందరం కూడా గ్రామ స్థాయిలో కూడా నిర్మించుకున్న మన కమిటీల్లో, పార్టీకి సంబంధించిన కమిటీల్లో ఇప్పటి వరకు మండల స్థాయిలో నిర్మించుకోవడం జరిగింది. గ్రామ స్థాయిలో కూడా మనం పార్టీ కమిటీలను నియమించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. గ్రామ స్థాయిలో కూడా ఆ కమిటీలు ప్రతి నెల సమావేశం కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ప్రతి చోట వీళ్ళందరూ కూడా బాగా కలిసి పనిచేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. సో చాలా మనకు జరిగిన నష్టాన్ని వివరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా మన పార్టీ, మనకు సంబంధించిన పార్టీ, మన అభ్యున్నతికి ఉపయోగపడే పార్టీ, మనకు ఉపయోగపడే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తెచ్చుకోవాలి అంటే మనం స్థానికంగా మనకు సంబంధించిన నాయకులను మనం గెలిపించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీ నిర్మాణంలో భాగంగా మనం రేపు రాబోయే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ ను మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే మన కళ్ళకు కట్టినట్టుగా మనకు కనపడుతోందన్నమాట మనకు ఎలాంటి నష్టం జరిగింది అని చెప్పేసి. అందుకోసమే తప్పకుండా మనం అందరం కూడా ఇవన్నీ కూడా అందరికీ వివరించి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ పార్టీకి సంబంధించి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు నియమించిన అభ్యర్థిని పార్టీలను చూడకూడదు, కులాలను చూడకూడదు, మతాలను చూడకూడదు, వీడు సరిపోడు వాడు సరిపోడు అనుకోవాల్సిన పని లేదు. అవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఖచ్చితంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను స్థానిక సంస్థల నుంచి కూడా గెలిపించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యేను గెలిపించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అవి తెచ్చినప్పుడు మాత్రమే దళితులు రాజ్యాధికారం వైపుకు మనం పోయినట్టుగా తప్పకుండా అనుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ వైపు పయనించాలి అంటే ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరూ మన బాధ్యతను మనం నిర్వర్తించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో తప్పకుండా జిల్లా కార్యవర్గం కావచ్చు, అలాగే మండలానికి సంబంధించిన కార్యవర్గం కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, అందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. ఖచ్చితంగా మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ అందరూ చెప్పిందే నేను మళ్ళా చెప్పి చదివితే చందంగా లేకోకుండా ఖచ్చితంగా మనం అందరం కూడా ఏదైతే ఇక్కడ నిర్ణయం తీసుకున్నామో, ఏదైతే మనం అందరం కూడా మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకునే దానికి మనం అందరం కూడా గట్టిగా కృషి చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం. జై జగన్, జై జగన్.